Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hayan Gardens. ఇక్కడ మనం ఇది ఎక్కడన్నా ఇది
బొట్టలగూడు.
బొట్టలగూడు అంటే మామూలు ఈక్వల్ పామూరు దగ్గర నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ రావాలి, వచ్చాము. సో ఇది ట్వంటీ ఫోర్ ఎకర్స్ అంటే six acres four partitions. So twenty four acres soil అయితే నెక్స్ట్ లేదు, వాటర్ ఇష్యూస్ తప్పితే ఏముండదంటే ఇక్కడ. చెట్లు కూడా బాగున్నాయి, ఎయిటీన్ మంత్స్ కూడా లేదు, బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే క్రో క్రాల్ గ్రౌండ్ అనే డిసీజ్తో సఫర్ అవుతాను. అదేంటంటే బ్యాక్టీరియల్ రైజోడియం అనే ఇష్యూ. అదేంటంటే బుడం దగ్గర బుడుపులు బుడుపులు తయారైంది. ఇందాక ఓపెన్ చేసి చూశాను. సో అది వాళ్ళకి ఇష్యూ. ఒకసారి చెక్ చేస్తాను, దాన్ని చూపిస్తాను నేను, ఎందుకంటే ఎందుకంటే వెళ్ళేసామన్నమాట ఇక్కడ. సో అదేంటంటే మొత్తం చెట్టు కాండానికి పట్టుకొని ఉందన్నమాట అది డిసీజ్. వీళ్ళు అదే దానితో సఫర్ చాలా అవుతున్నారు. వెళ్ళేసేగినా మనకు మొత్తం అంత కాండం వేరే దగ్గర ఖర్చుకొని ఉంది. సో అది వీళ్ళు దాని తప్పితే మీ జైన్ మొక్కలు టిష్యూ కల్చర్ వీళ్ళు ల్యాబ్ కూడా టెస్ట్ చేశారంటే నేను ఆ డిసీజ్ని సెర్చ్ చేసేగినా అది ఒక కా వేరుగా వస్తుంది అన్నమాట. కాండం దగ్గర వేరే దగ్గర ఇట్లా గుట్టలు గుట్టలు ఉంటుంది. ఎందుకంటే నాకు పగలగొట్టాలి దాన్ని, మేము కత్తిరి అదే ఈ కత్తిరితో పెట్టి లేపాము. సో దానికోసమే ఎతుకుతున్నాను అనమాట. ఇక్కడెక్కడ ట్రై చేశాను ఎక్కడ అనేది, అది దొరికితే మాత్రం చూపిస్తానండి. ఎందుకంటే నీట్గా చెట్టు తీసాము, ఎందుకంటే వాటర్ సూట్స్ తీసినప్పుడే కనిపించింది మాకు అది. సో దానికోసమే నేను ఎతుకుతున్నాను. ఇది మొత్తం ఇరవై నాలుగు ఎకరాలు బిట్టు సాయలు చూడండి ఎంత నీట్గా ఉంది, చాలా వర్తి సాయిల్, కానీ వాటర్ ఇష్యూస్ వీళ్ళకి. సో వీళ్ళకి ఏదంటే ఫోర్ పార్ట్నర్స్ అంట దీంట్లో. సో చాలా ఎక్సలెంట్గా ఉంది తోట అయితే గిన. కానీ వీళ్ళు సఫర్ అయ్యేది అంటే క్రాల్ గ్రా crowngall డిసీజ్, అదొక బ్యాక్టీరియల్ ఇష్యూ. సో ఇక్కడ తీసానండి, చూపిస్తాను నీట్గా వెళ్ళేసాను కూడా గడ్డలు గడ్డలు. ఇదిగోండి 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 ఇట్లుంది ఇదంతా చెట్టు గంట కాండానికి అంతా ఇదంతా తవ్వాను చూడండి, తవ్విన కొద్దీ వచ్చింది. సో ఇంత పట్టేసింది వీళ్ళకి. సో ఇంత పట్టేసింది దీనికి. ఇదిగో చూడు వేరుకే కాండానికి రైజోబియంలోనే ఇది ఒక టైపు. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే గిన మామూలుగా మీరు లాంగ్ టర్మ్లో ఈ మైక్రోబీస్ ఉంటాయి కదా, మా ట్రైగో సైకోడర్మా, సూడోమోనాస్, ఈ ప్యాస్లెస్ ఇవన్నీ కలిపి వదులుకుంటే చాలా మంచిది. దాంతో మనం కంపేర్ చేసుకుంటే కన్నా రైస్ కానీ దాంతోపాటు ట్రీబోజైమ్ కానీ ఆప్టిజైమ్ కానీ భూమిలోకి వదులుకుంటే లాంగ్ టర్మ్లో డ్రించింగ్ చేసుకోవాలి ఫస్ట్ మూడు రౌండ్లు, అప్పుడు మాత్రం చనిపోతుంది. దాని తర్వాత మనం ప్యారల్గా ఎప్పుడైతే బాగా వాటర్ పెడుతుంటామో దానికోసం మనము చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో అక్కడ వెళ్ళేసి అంత ఉంది చూడండి ఒక కొమ్మ ఒక బుడానికి. సో దాని తర్వాత ఇవి ఏంటంటే ఫుడ్ తీసుకోవడం ఆపేస్తాయి చెట్టు చెట్టు తీసుకోకుండా ఇవి తీసుకోవడం మొదలు పెడతాయి అనమాట. ఈ పరాన్నజీవులు ఉంటాయి కదా ఇవి, ఈ పరాన్నజీవులు తినడం మొదలు పెడితే సో చెట్టుకు ఫుడ్ లేకుండా అది ఆటోమేటిక్గా స్లోగా అయ్యి చనిపోతుంది ఒట్టిపోయి. సో అది రీజన్స్ ఇవి.
సో మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కడా లేదు, వాళ్ళు ల్యాబ్ పంపిస్తే కూడా ఆ డిసీజ్ అని చెప్పారంట. సో కోనిక్ అంటే అది కాపర్, కాపర్ బేస్డ్ కానీ యాంటీబయాటిక్ కానీ వదిలేరు. కానీ అది short term solution, immediate solution. కానీ తర్వాత లాంగ్ టర్మ్లో చేసుకోవాలంటే మాత్రం ఇదేనండి, ఇట్లా చేసుకుంటే సొల్యూషన్ వస్తుంది దీనికి. సో అది ఇది మొత్తం ఇవి ఒక నా ఇది పది ఇంటూ పదిహేను ఇంటూ పది డిస్టెన్స్లో పెట్టారు. సుమారుగా ఎన్ని మొక్కలు బట్టి ఉంటాయి మీరు మామూలుగా నాకు అంత ఐడియా లేదు, నా దగ్గర షీట్ ఉంది చూస్తాను ఒకసారి. సుమారుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై లోపల చెట్లు పట్టుంటాయి. ఎన్ని బట్టలు అయినా చెట్లు ఇవి ఎకరాకి?
ఎకరాకు మూడు వందలు.
అది చెప్పాను కదా, మూడు వందల నుంచి నాలుగు వందల లోపు మూడు వందలు పట్టుంటాయి అంతే, పెద్దగా పట్టవు, ఎందుకంటే డిస్టెన్స్ దూరం ఉంది కదా. సో అది ఇవే దీని గురించి చెప్తాను. అది అండి మామూలుగా చూసుకోండి, ఆ ఇష్యూ ఉంది, దానికైతే పర్మనెంట్ సొల్యూషన్ నేను కూడా చెక్ చేశాను, ఒకసారి నేను కూడా ఒకసారి కనుక్కుంటాను. సో అది మనం ఎక్కడున్నామంటే ఒంగోలు దగ్గర, ఇప్పుడు ఏది ఒంగోలులోకి ప్రకాశంలోకి ఉందా, ప్రకాశంలోనే ఉంది.
ప్రకాశం,
ఇప్పుడు కొత్త జిల్లాలో వచ్చాక అసలు పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. చెట్లు కూడా చాలా బాగున్నాయి, కానీ దానివల్ల ఏంటంటే కాండానికి పట్టింది కదా, చెట్టు తీసుకోవాల్సిన ఫుడ్ అంతా పరాన్నజీవి తీసుకొని చెట్టుని ఎదగనీయకుండా చంపేస్తుంది లాంగ్ టర్మ్లో, అది issue.
ప్రకాశం జిల్లా.
Okay guys, please subscribe my channel Lion Gardens.